హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో ఉదయం జర చలి ఎక్కువ పెడుతుంది కదా ఇప్పుడు, అందుకని చెప్పి వరిగడ్డి తెచ్చేసిన బర్రెలకు. మీకు కనిపిస్తుంది కదా. ఇగో దీనిది దానికి సపరేట్. ఇగో దీనిది ఇక్కడ. ఇగో దీనికి వచ్చేసి ఇగో ఈడేసిన వరిగడ్డి. అన్ని బర్రెలు మంచిగా తింటున్నాయి అన్న వరిగడ్డిని. ఇగో లచ్చుకొచ్చి ఇగో ఈడ నాలుగు బర్రెలకి వేసినా, ఒకదానికని కాకుండా ఒక మోపు తీసుకొచ్చి అన్నిటికీ ఇంత ఇంత వేసిన జర వెచ్చగా అవుతాయి. వరిగడ్డి తిన్న ఒక గంట గంటన్నరకు మళ్ళీ ఇప్పుడు 7:20 అవుతుందన్న. ఒక 9 గంటలకు మళ్ళీ పచ్చి మేత వేస్తా. ఒక అన్నిటికి ఒక్కొక్క మోపు వేస్తా. మన దగ్గర గడ్డి లేదు అవన్నీ ఏం చెప్పుకోండి, ఎందుకంటే అందరూ చాలామంది బర్రెలు బక్క అవుతున్నాయన్న అని చెప్తారు కదా, అందుకని చెప్పి ఇక చేనుకానే కట్టేసి చేస్తున్నా. చూడండి అన్న, వరిగడ్డి ఎంత వేసినా అనేది మీకు తెలుస్తుంది అన్న. ఇగో దీనికి వచ్చి ఇగో ఈడ వేసేసిన దీనికి. ఇది వరిగడ్డి బాగా తింటుంది అన్న. ఇది ప్రెగ్నెంట్ ఉంది ఇప్పుడు బర్రె, మనం చెక్ చేయాలి. దీనికే మొన్న దెబ్బ తాకిందన్న, మంచిగా అయిపోయింది. ఇగో వరిగడ్డి వేసిన. మళ్ళీ ఒక 9 గంటల కంటే ఒక గంట గంట సేపు అయినట్టు వస్తాను, కాలు చేతులు ముఖం కడుక్కొని వచ్చి మన గడ్డి గిలంగా ఎంత స్పీడ్ పెరుగుతుంది, నేను ఏం వాడుతున్నా ఎరువు అనేది గిలా మీకు చూపిస్తా. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అన్న అందరికీ. నాలుగు బర్రెలు నేనే చేను కాడ మేపుతున్నా. Thank you, bye. కనిపిస్తున్నాయి కదా నాలుగు నా వెంటకు, ఒకటి, రెండు, మూడు, నాలుగు. బాయ్.